Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం దేవుడు మన యొక్క జీవితాలలో గత ఎనిమిది నెలలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కాచి కాపాడి నూతన నెలలోనికి మనలను ప్రవేశపెట్టి ఉన్నారు. సో ఆయన ప్రవేశపెట్టిన రీతిని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంత గొప్ప దేవుడో, మన కొరకు ఆయన ఉంచిన వాగ్దానాలు, నేను రిఫరెన్సెస్ ఏం కదండి చెప్పుకుంటూ వెళతాను. దేవుని యొక్క వాగ్దానాలు మన పట్ల మన జీవితాల్లో నెరవేరుస్తూ ఉన్నాయి. సంఖ్య ఆరు ఇరవై నాలుగులో ప్రభువు నేను నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుతాను అంటున్నారు. సో ఈ యొక్క September నెలలో మనలను ఆశీర్వదించే కాపాడే దేవుడుగా మనకున్నాడు. ఫిలిప్పీ నాలుగు పదమూడులో అపోస్తలుడైన పౌలు నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగల, అంటే ఆయన మనల్ని ఈ నెలలో మనం ఏమేమి పనులు చేయాలో వాటన్నిటిలో కూడా ఆయనే మనలను బలపరుస్తూ ఉన్నారు. మనం సమస్తాన్ని కూడా చేయగలము. మలాకి మూడు ఆరులో ఆయన అంటున్నాడు, నేను ప్రభువును, మారని ప్రభువును, నేను ఎన్నడూ కూడా మారని వాడని, నేను యుగ యుగాలు కూడా మారని దేవుడుగా నేనున్నాను, కాబట్టి నేను మారను అని చెప్తూ ఉన్నారు. యెహోషువ ఇరవై మూడు పద్నాలుగులో ఆయన విఫలం కాని వాగ్దానాల వంటి దేవుని స్థిరమైన స్వభావాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. చాలా ఒక్కొక్కటి విషయాల్లో కూడా మనము దేవుని యొక్క ఏర్పాటు, రక్షణ అద్భుతంగా ఉంటూ ఉంది. ఆయన అంటూ ఉన్నాడు, నేను మీ పట్ల ప్రేమపూర్వకమైన శ్రద్ధను నేను చూపిస్తూ ఉన్నాను, నన్ను బలపరుచు క్రీస్తునందు నేను సమస్తాన్ని చేయగలను. సో మన జీవితాల్లో దేవుడు మన కొరకు దాచుంచిన ప్రతి విషయంలో ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నా ఆ పరిస్థితుల్లో అత్యధిక విజయాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన యొక్క ఆ నెమ్మది మనం ఎల్లప్పుడూ కూడా చూడగలం. మనకు అనిపిస్తూ ఉంటుంది చాలా గందరగోళంగా ఉంది అనిపిస్తుంది, కానీ దాని వెనకాల మనం తట్టుకోలేని ప్రతి పరిస్థితి వెనకాల ఆయన యొక్క నెమ్మది, ఆయన యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ కూడా మనకి కనబడుతూనే ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా మనము దేవునికి సమీపంగా మనం ఉంటూ ఉన్నప్పుడు ఆయన అనేకమైన కార్యాలు మన పట్ల చేయడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి సీజన్ అయినా, అంటే అది కష్టకాలం కావచ్చు, కన్నీటి పరిస్థితి కావచ్చు, నష్టాల గుండా మనం వెళుతూ ఉండొచ్చు, బలహీనతల గుండా మనం వెళుతూ ఉండొచ్చు. సో మనకున్న ఆ పరిస్థితులు ఎటువంటివైనప్పటికీ ఆయన ఆశీర్వాదాలతో వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి యొక్క అవసరాలపై ఆయన దృష్టి నిలుపుతూ ఉన్నాడు. ప్రతి అవసరతను ఆయన మనకి తీరుస్తూ ఉన్నాడు. ఒకవేళ మనకి ఋతువులు ఉంటూ ఉంటాయి. ఈ మారుతున్న ఈ కాలంలో, ఈ ఋతువుల్లో ఆధ్యాత్మికమైన పెరుగుదల దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో మనము ఆయనను చూచుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నప్పుడు September నెలంతా కూడా మనకెంతో ఆశీర్వాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఆయన ఉన్నతమైన కార్యాలు చేయడానికి ఆయన మనకు ముందుగా ఉంటూ ఉన్నారు. మనము ఆయనను వెంబడిస్తూ ఉన్నప్పుడు ప్రతి వాగ్దానాన్ని కూడా మనం పొందుకోగలం. సంఖ్యాకాండలో అంటూ ఉంటాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక, యెహోవా తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపచేయునుగాక, యెహోవా తన సన్నిధి కాంతి మీ మీద ఉదయింపచేసి మీకు సమాధానము కలుగ చేయునుగాక. ఇలాగా అనేకమైన ఆశీర్వాదాలు మన కొరకే ఆయన రాసి ఉంచారు. రాయబడిన ప్రతి ఆశీర్వాదము మన జీవితంలో నెరవేర్చబడాలని. తర్వాత ఆయన మనల్ని ఎప్పటికప్పుడు బలపరుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుచుచున్నందున మనం దేన్నైనా సరే సమస్తాన్ని కూడా చెయ్యగలిగిన గొప్ప కృపను దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క September నెలలో దేవుడు మన కొరకు దాచుంచిన ప్రతి ఆశీర్వాదాన్ని మనమే సొంతము చేసుకోవాలి. యెహోవానైన నేను మార్పులేని వాను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. దేవుని బిడ్డలారా, ఆయన మారని దేవుడు. మన జీవితాల్లో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. అప్పటికే ఆయన ప్రేమిస్తూ ఉంటాం, ఆయన కొరకు జీవిస్తూ ఉంటాం. కష్టం వచ్చిందంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఎన్నో పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉంటాం. దేవుని ప్రేమించుటలో ఎన్నో హెచ్చు తగ్గులు మన జీవితాల్లో ఉంటాయి. కానీ ఆయన మార్పు లేనివాడు, మారనివాడు. మీ కొరకే ప్రత్యేకమైన ప్రతి ఆశీర్వాదాన్ని మీ కొరకు ఆయన దాచుంచారు. మనము ఆయన ఎడల యథార్థమైన హృదయముతో మనం ఉన్నప్పుడు ప్రతి ఆశీర్వాదం కూడా మనకివ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రతి పరిస్థితిలో మీరు మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు, మీరు మాకు తోడై ఉన్నారు. ప్రతి వ్యతిరేకమైన పరిస్థితులను సైతము చేయగలిగిన సమర్థత, సామర్థ్యము మీరు మాకు అనుగ్రహించుచు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ ముఖ కాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మీరు ఎన్నడూ మార్పులేని వానిగా మీరు మాకున్నందుకు నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ September నెల దీవెనకరంగా మీరు ఉంచి ఉన్నారు. September నెల ఆశీర్వాదకరంగా ఉంచి ఉన్నారు. September నెలలో ఎదురవుతున్న ప్రతి పరిస్థితిలో సంతోషముతో ఆ రోజు ముగియడానికి మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. September నెలంతా ఆయన రెక్కల క్రింద మీరు భద్రపరచబడి ఉన్నారు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.